అక్టోబర్ 7 నుంచి 15 రోజుల పాటు కేంద్ర యోగంతో ఈ రాశుల వారి జీవితమే మారుతుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ 7 నుండి గ్రహస్థితుల ప్రభావంతో కొన్ని రాశులకి కేంద్రమైన యోగాలు ఏర్పడి జీవితంలో కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. అలాగే ఈ రాశుల వారికి ఈ సమయం ప్రత్యేక శుభప్రదంగా ఉంటుంది. ముందుగా వృషభ రాశి వారికి కేంద్ర యోగమైన యోగం వల్ల వృత్తిలో అవకాశాలు విస్తరిస్తాయి. కొత్త ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. అలాగే కర్కటక రాశి వారు వృత్తి పురోగతి, వ్యాపార విస్తరణ, ఆర్థిక లాభాల్ని పొందుతారు. ఇక తులారాశి వారికి ఈ కాలం శ్రేయోభిలాషుల్ని కలిపి పనులు విజయవంతంగా పూర్తి చేయిస్తుంది. అలాగే మకర రాశి వారికి ఉద్యోగంలో ఉన్నత స్థానం, వ్యాపారంలో విజయాలు, పెట్టుబడుల్లో మంచి లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ కేంద్రమైన యోగం వల్ల ఈ రాశుల వారు గతంలో ఎదుర్కొంటున్న ఆటంకాల్ని అధిగమించి స్థిరత్వం, అభివృద్ధి, శాంతి, ఆర్థిక సౌఖ్యాల్ని పొందగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.